Andhra Pradesh రాష్ట్రంలో తాజాగా Vijayawada లో ప్రభుత్వ రికార్డులను దగ్ధం చేయడానికి ఇద్దరు ప్రయత్నం చేయడం, వారిని పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో AP deputy CM Pawan Kalyan serious అయ్యారు. తమ ప్రభుత్వ ఏర్పాటు జరిగిన తర్వాత జరిగిన ఈ ఘటనపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. Vijayawada యనమల కుదురు కరకట్ట మీద మైనింగ్ మరియు పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు చెందిన పలు పత్రాలు, హార్డ్ డిస్కులు, లెటర్ హెడ్స్ మరియు క్యాసెట్స్ వంటి రికార్డులను తగలబెట్టి ధ్వంసం చేసిన ఘటనపై స్పందించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దగ్ధమైన ఫైల్స్ రిపోర్టుల వివరాలు ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. బాధ్యులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. అంతేకాదు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీసుల్లో రికార్డుల భద్రత కోసం ఎలాంటి విధానాలు అవలంబిస్తున్నారో చెప్పాలని పవన్ కళ్యాణ్ ఆదేశించారు. పీసీబీ కార్యాలయంలో రికార్డులు బయటికి ఎలా వెళ్లాయో కూడా ఆరా తీయాలన్నారు. ఇదిలా ఉంటే Vijayawada లో నిన్న రాత్రి ప్రభుత్వ రికార్డులను దగ్ధం చేసిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. దీనిపై పవన్ కళ్యాణ్ అధికారులపై సీరియస్ అయ్యారు. మైనింగ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు చెందిన రికార్డులను బస్తాలలో తీసుకెళ్లి యనమల కుదురు కట్ట మీద తగలబెట్టారు ఇద్దరు యువకులు. అనుమానం వచ్చిన స్థానికులు ప్రశ్నించడంతో వచ్చిన యువకులు కారులో అక్కడి నుంచి పరారయ్యారు. దీనిపై స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు వారిని పట్టుకుని విచారిస్తున్నారు. పోలీసులు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మాజీ చైర్మన్ సమీర్ శర్మ ఆదేశాల మేరకు తాను ఈ పత్రాలను తగలబెట్టినట్లు, రికార్డులను ధ్వంసం చేసినట్లు నాగరాజు చెప్పారు. అయితే నాగరాజు తనతో పాటు రామారావు అనే యువకుణ్ణి కూడా తీసుకెళ్లి మైనింగ్ మరియు పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు చెందిన పత్రాలు, హార్డ్ డిస్కులను దగ్ధం చేశారు. వీరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఈ ఫైల్స్ ని ఎక్కడి నుంచి తీసుకువచ్చారు, ఎందుకు తగలబెట్టారు, అసలు ఈ ఫైల్స్ హార్డ్ డిస్కులలో ఉన్న డేటా ఏంటి అన్న దానిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తును కొనసాగిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో మైనింగ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో జరిగిన అక్రమాలు బయటకు రాకుండా వీటిని ధ్వంసం చేసినట్లు అనుమానిస్తున్నారు పోలీసులు.